మంచి భార్య అనిపించుకునే క్రమంలో ప్రతి ఇల్లాలు ఏం కోల్పోతుందో తెలుసా? అసలు గుడ్ వైఫ్ సిండ్రోమ్ అంటే ఏంటి? దాని లక్షణాలు ఏంటి? దీని గురించి ఎలా బయటపడాలో తెలుసుకుందాం. వివాహం అనేది ఇద్దరు వ్యక్తుల కలయిక మాత్రమే కాదు, రెండు కుటుంబాల కలయిక కూడా. ఎన్నో సవాళ్లతో కూడుకున్న జీవితం ఇది. ఈ సంబంధంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు తమ జీవితం అంతా కలిసి గడపాలి. ఒకరికొకరు మద్దతు ఇచ్చిపుచ్చుకోవాలి. ఈ సంబంధం ప్రేమ, కోపం, బాధ్యతలతో నిండి ఉంటుంది. సుఖంలోనైనా దుఃఖంలోనైనా ఒకరికొకరు అండగా ఉండాలి. అయితే ఇది మహిళలకు మరింత కష్టంగా ఉంటుంది. పుట్టింటిని, కన్నవారిని వదిలి కొత్త కుటుంబంలో అడుగుపెట్టి వారితో కలిసిపోవడం ఎంతో సవాల్తో కూడుకుంది. మంచి కోడలు, మంచి భార్య అనిపించుకోవడానికి మహిళలు ఎన్నో రకాల ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. మానసికంగా ఎంతో కుంగిపోతున్నారు. సమాజం ఏమనుకుంటుందో, అత్తింటి వారు తనను తక్కువ చేయకూడదన్న తాపత్రయంతో ప్రతి భార్య ఎన్నో కోల్పోతుంది. ఇలా మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటూ క్రమంగా గుడ్ వైఫ్ సిండ్రోమ్ బాధితురాలుగా మారిపోతున్నారు. అసలు గుడ్ వైఫ్ సిండ్రోమ్ అంటే ఏంటి? దాని లక్షణాలు ఏంటి? దీని నుంచి ఎలా బయటపడాలో తెలుసుకుందాం. గుడ్ వైఫ్ సిండ్రోమ్ అంటే ఏంటి? ప్రతి భార్య అనుభవిస్తున్న మానసిక వ్యధ. ప్రేమ త్యాగాల పేరుతో ఈ సిండ్రోమ్ మొదలవుతుంది. ప్రతి చిన్న విషయానికి సర్దుకుపోవటం, తన సంతోషాలను, అవసరాలను త్యాగం చేయటం, భర్త ప్రేమ పొందలేకపోవటం, ఎప్పుడూ కుటుంబం గురించి ఆలోచించటం ఈ సిండ్రోమ్ లక్షణాలు. భర్త బిజీగా ఉన్నాడని తనని ఏం అడగలేక, తన ఆనందాన్ని పొందలేక ఎందరో భార్యలు మానసిక వేదనను అనుభవిస్తున్నారు. తన హక్కులు, ఆనందాలు అడిగితే సమాజం ఏమనుకుంటుందో, అత్తింటి వారు అపార్థం చేసుకుంటారన్న భావనలో గుడ్ వైఫ్ సిండ్రోమ్ బాధితులుగా మారుతున్నారు. మంచి భార్యగా ఉంటే చాలు, తన అవసరాలు, ఆనందాలు, కోరికలు చంపుకున్నా సరే అనుకుంటూ ప్రతి ఇల్లాలు జీవితం సాగిస్తూ మహిళలు ఈ సిండ్రోమ్ బాధితులుగా ఎందుకు మారతారు? మహిళలు బలహీనులుగా ఉండటం వల్ల ఈ సిండ్రోమ్ బారిన పడరు. ఆమెకు తన కుటుంబం పట్ల ఉన్న ప్రేమ, నమ్మకం బలంగా ఉండటం వల్ల ఈ సిండ్రోమ్ బారిన పడుతున్నారు. అసమతుల్య సంబంధం యొక్క భారాన్ని తాము భరించగలమని భార్యలు నమ్ముతున్నారు. భార్య ప్రకారం కుటుంబాన్ని సంతోషంగా ఉంచటమే ఆమె పని. ఇందుకోసం తన అవసరాలు, కోరికలతో పని లేదని భావిస్తుంది. నిశ్శబ్దంగా ప్రతిదీ భరిస్తుంది. ఎందుకంటే ఆమె దీనిని కూడా ఒక ధర్మంగా భావిస్తుంది. సమాజం ఒత్తిడి. అత్తింటిలో అడుగుపెట్టే ముందు ప్రతి అమ్మాయికి అందరితో ప్రేమగా ఉండాలని, ఓపిక అవసరమని నేర్పి పంపిస్తారు. సమాజంలోనూ ప్రతి ఒక్కరి భావన, భార్యగా అడుగుపెట్టిన అమ్మాయి అత్తింటి మెప్పు ఖచ్చితంగా పొందాలి. అదే సమాజం పుట్టింటి వారు అమ్మాయికి చెబుతుంటారు.
ఇది ఆమె మనసులో బలంగా ముద్ర వేసుకుంటుంది. భార్యకి భర్త సర్వస్వం అని, అత్తిల్లే అంతా అని చెబుతుంటారు. దీంతో భర్తతో ఎన్ని అపోహలు ఉన్నా, అత్తింట్లో గొడవలైనా సరే ఆ బంధం నుంచి విడిపోవాలని ఆమె కోరుకోదు. దాంపత్యం బంధాన్ని తెంచుకోవడం కన్నా దానిని కొనసాగించడమే గొప్ప కర్తవ్యం అని ప్రతి మగువకి ఈ సమాజం నేర్పుతుంది. దీంతో ప్రతి ఇల్లాలు ఒత్తిడికి లోనై ఎక్కడ ఇవి నెరవేర్చలేమో అన్న బాధలో మానసిక వేదనకు గురయ్యి గుడ్ వైఫ్ సిండ్రోమ్ బారిన పడుతున్నారు. భార్యలు చేస్తున్న పొరపాట్లు ప్రతి భార్య కూడా భర్తనే జీవిత పరమార్థంగా భావిస్తుంది. అతని కోసం ఆమె త్యాగాలు చేయటం కరెక్టే అయినప్పుడు భార్య కోసం భర్త కూడా తగ్గాలి కదా. భార్యకు భర్త సపోర్టు కూడా ఉండాలి. భర్త నుంచి కనీస సపోర్టు కోరుకోవటం ఏ ఇళ్ళల్లో తప్పు కాదు. భర్త నుంచి సమయం, ప్రేమ ప్రతి భార్యకు కావాలి. అలా కానప్పుడు ఆ బంధాన్ని ముగించటం తప్పు కాదని గుర్తుంచుకోవాలి. అయితే చాలామంది మహిళలు ఈ పని చేయలేరు. భర్తను విడిచిపెట్టి ఎలా బ్రతకాలో, ఎలా బ్రతుకుతామోనన్న భయం, సమాజం ఏమనుకుంటుందన్న ఒత్తిడితో చాలామంది భార్యలు తగ్గిపోతున్నారు. మానసిక ఒత్తిడితో తనను తాను కోల్పోతున్నారు. గుడ్ వైఫ్ సిండ్రోమ్ నుంచి బయటపడటం ఎలా? గుడ్ వైఫ్ సిండ్రోమ్కి చికిత్స తిరుగుబాటు కాదు. ఇందుకోసం మొదటి సంకేతాన్ని గుర్తించడం చాలా ముఖ్యం. ప్రేమ ఎప్పుడు బాధ్యతగా మారుతుందో ఖచ్చితంగా గుర్తించాలి. మంచి భార్యగా ఉండటం అనేది తన కోరికల్ని, అవసరాలను చంపుకోవడం కాదని గమనించాలి. ఆనందాన్ని, హక్కులని వదులుకోకుండానే మంచి భార్యగా ఉండవచ్చు. భర్తతో ఓ స్నేహితురాలిగా ఉండటానికే ప్రయత్నించండి. అతనితో ఓపెన్గా మాట్లాడటం, తన కోసం కూడా సమయం కేటాయించమని భర్తని అడగటంలో తప్పే ఉంది. ఓపెన్గా మాట్లాడినప్పుడు ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుందని గుర్తుంచుకోండి. గమనిక: ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించాం. వ్యక్తుల మానసిక ప్రవర్తన పరిస్థితులను బట్టి ఫలితాలుంటాయి. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదని పాఠకులు గమనించాలి. ఈ విషయం సేజ్ తెలుగు ధృవీకరించడం లేదు అని గమనించాలి. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పక కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కనుక చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.